నమస్తే, welcome to sreefiber News. ముందుగా హెడ్లైన్స్. ఈనాడు రామోజీరావు అస్తమయం...వెంటిలేటర్‌పై చికిత్స పొందుతూనే తుది శ్వాస విడిచిన రామోజీరావు. రామోజీరావు అస్తమయంపై tdp అధినేత chandrababu నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి......అనుక్షణం ప్రజల మంచి కోసం, సమాజ హితం కోసం పనిచేశారంటూ వ్యాఖ్య. రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసిన కూటమి నేతలు, బీజేపీ పార్లమెంటరీ పార్టీ నేతగా మోడీని ఎన్నుకున్నట్లుగా లేఖలో ప్రస్తావించిన నేతలు. తెలుగు మీడియా మొఘలుగా పేరొందిన ఈనాడు సంస్థల చైర్మన్ రామోజీరావు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆయన ఆరోగ్యం క్షీణించడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన హైదరాబాద్లోని నాక్రామ్గూడలోని స్టార్ హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉండటంతో వెంటిలేటర్ మీద వైద్యం అందిస్తుండగా తుది శ్వాస విడిచారు.
ఈ నెల 5న ఆయనకు శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది తలెత్తడంతో పరీక్షించిన వైద్యులు స్టెంట్ అమర్చారు. స్టెంట్ వేసిన తర్వాత ఆయన ఆరోగ్య పరిస్థితి కొంచెం క్రిటికల్ గా మారటంతో హాస్పిటల్లో చేర్పించారు. ఇక 87 ఏళ్ల రామోజీరావు గత కొంతకాలంగా పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. గతంలో కూడా ఆయన హాస్పిటల్లో చికిత్స పొందారు. కాగా రామోజీరావు మీడియాతో పాటు అనేక వ్యాపారాలు నిర్వహిస్తున్న విషయం కూడా తెలిసిందే. ఈనాడు సంస్థలు, Ramoji film city, Margadarsi chit funds, Priya foods వంటి వ్యాపార సామ్రాజ్యాన్ని రామోజీరావు నడిపిస్తున్నారు. తెలుగు మీడియాలో ప్రధానమైన ఈనాడు సంస్థ ఆయన ఆధ్వర్యంలోనే కొనసాగుతుంది.
మంచిని మంచి, చెడును చెడు అని చెప్పే ఆయన తీరు తనను ఆయనకు ఎంతో దగ్గర చేసిందన్నారు. సమస్యలపై పోరాటంలో ఆయన తాను ఒక స్ఫూర్తి అని కొనియాడారు. ప్రజలకు మంచి పాలసీలు అందించే విషయంలో రామోజీ సూచనలు, సలహాలు తాను తీసుకునేవాడినని గుర్తు చేసుకున్నారు. రామోజీరావు మృతి పట్ల tdp అధినేత chandrababu నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఢిల్లీలో రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాల నేతలు రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిశారు. బీజేపీ పార్లమెంటరీ పార్టీ నేతగా మోడీని ఎన్నుకున్నామని ఆ మేరకు ద్రౌపది ముర్ముకు లేఖ అందజేశారు. ఈ తీర్మానాన్ని సమర్థిస్తూ ఎన్డీఏ కూటమి పార్టీలు ఇచ్చిన మద్దతు లేఖలను కూడా రాష్ట్రపతికి సమర్పించారు.
బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి నేతలు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, chandrababu నాయుడు, pavankalyan, నితీష్ కుమార్, ఏక్నాథ్ షిండే, కుమారస్వామి, చిరాగ్ పాస్వాన్, అనుప్రియ పటేల్ తదితరులు రాష్ట్రపతి భవన్కు వచ్చి ద్రౌపది ముర్మును కలిశారు. కాగా ఈ రోజు కేంద్ర కేబినెట్ సభ్యుల వివరాలు వెల్లడయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ దిశగా ఎన్డీఏ నాయకత్వం కసరత్తులు ముమ్మరం చేసింది.
గుడివాడలో మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఇంటి వద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానంటూ ప్రకటించిన నాని మాట నిలబెట్టుకోవాలంటూ డిమాండ్ చేశారు. తెలుగు యువత శ్రేణులను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసుల వ్యాఖ్యలపై తెలుగు యువత నేత పొట్లూరి దర్శిత్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
పోలీసులను సైతం తోసుకుంటూ కొడాలి నాని ఇంటికి వెళ్లేందుకు యువత ప్రయత్నం చేశారు. తెలుగు యువత శ్రేణులకు పోలీసులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. కొడాలి నాని ఇంటిపైకి రాళ్లను గుడ్లను విసిరారు tdp శ్రేణులు. జై chandrababu నాయుడు అంటూ కొడాలి నాని ఇంటి వద్ద తెలుగు యువత టపాసులు కాల్చారు. డౌన్ డౌన్ కొడాలి నాని అంటూ నినాదాలు చేశారు. గుడివాడలో కొడాలి నానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని, ట్రైలర్ మాత్రమే, సినిమా ముందు ఉందని tdp తెలుగు యువత నాయకుడు పొట్లూరి దర్శిత్ అన్నారు. chandrababu నాయుడు సీఎం అయితే రాజకీయ సన్యాసం చేస్తానని ఛాలెంజ్ చేశాడని మాజీ ఎమ్మెల్యే నాని మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. రాజకీయ సన్యాసం చేస్తానన్న శుభాకాంక్షలు చెప్పేందుకు వచ్చాం, దమ్ముంటే బయటికి రా అని సవాల్ విసిరారు. బొచ్చు పీకుతారా అన్న వచ్చి మాకు సమాధానం చెప్పాలని ఆరోపించారు. అధికారం లేకుంటే నీ బతుకు కుక్కలు చింపిన ఇస్తరి అని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
బొచ్చు పీకమన్నాగా పీకడానికి వస్తే దాక్కున్నాడు కొడాలని. ఇవాళ మీ బతికిది అధికారం లేకపోతే, అధికారం లేకపోతే నీ బతికిది. ఇష్టం వచ్చినట్టు కొడాలని కే కన్వెన్షన్లో క్యాసినోలు పెట్టినప్పుడు తెలుగుదేశం నాయకులు వస్తే ఇట్లా పెట్టి బొచ్చు పీకమన్నావు కదయ్యా, రాయి వాళ్ళు బయటికి దమ్ముంటే రా, నీ ఇంటి ముందుకు వచ్చావు రా. ఫోన్ చేస్తా అంటే ఫోన్ కూడా ఎత్తట్లేదు, అంత భయపడి సస్తున్నాడు కొడాలని.
చేయి ఫోన్ చేయి. రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు, దాని గురించి మాట్లాడతాకు వచ్చాం మేము. మమ్మల్ని కూడా అలో చేయట్లా మాట్లాడతా కూడా.
మాట్లాడతాక వచ్చింది. చేస్తా అన్నావుగా రాజకీయ సన్యాసం చేయి, చేయి రాజకీయ సన్యాసం చేయి. అమరావతి ఉసురు తగిలింది నీకు, కనీ విని ఎరగనటువంటి మెజార్టీతో గెలిచాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మనిషిగా అయినా గుర్తిస్తారు, లేదంటే పశువులు ఈడ్చినట్టు ఈడ్చి పారేస్తారు.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద దాడులు చేశారని, అందుకే అందరూ కలిసి వైసీపీకి తగిన రీతిలో బుద్ధి చెప్పారని సమతా సైనిక్ దళ అధ్యక్షుడు పాలేటి మహేశ్వర స్పష్టం చేశారు. ఎస్సీల మీద ఎవరైతే దాడులు చేశారో, చంపేశారో పూర్తిగా వారిపై విచారణ జరిపించాలని నూతన ప్రభుత్వానికి ఆయన విజ్ఞప్తి చేశారు.
వైసీపీ ప్రభుత్వంలో మంత్రులు, ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో మైనింగ్ లిక్కర్ను ఆదాయ వనరులుగా మలుచుకున్నారని, జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క ఎమ్మెల్యే గెలవటానికి ఐప్యాక్ టీం ద్వారా ఒక్కొక్క నియోజకవర్గంలో 40 కోట్లు ఖర్చు పెట్టారని, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో వైసీపీ నాయకులు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టారని, దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయవలసిన అవసరం ఉందని అన్నారు. అయోధ్య రామిరెడ్డి, విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్లందరూ కలిసి ఎన్నికలు గెలిచేందుకు సొంత వాహనాల్లో వందల కోట్ల రూపాయలు ప్రతి నియోజకవర్గంలో ఐప్యాక్ టీం ద్వారా పంపించారని అంబటి రాంబాబు, తలశిల రఘురాం, నందిగామ సురేష్ కొంతమంది నాయకులు అక్రమ మైనింగ్ చేస్తారని, వీటికి తగిన సాక్ష్యాధారాలు మా వద్ద ఉన్నాయని, వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేయవలసిన అవసరం ఉందని అన్నారు. జగన్ రద్దు చేసిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పథకాలను పునరుద్ధరించాలని అన్నారు. ఎస్సీల మీద దాడులు చేసిన వారిపై పూర్తిగా విచారణ చేసి శిక్ష పడేలా చేయాలని ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుకు వినతి పత్రాన్ని అందజేస్తామని తెలిపారు.
వారి ఆదాయ వనరుగా మలుచుకున్నారో, అలాగే మద్యాన్ని ప్రభుత్వం ఏ విధంగా వాడుకుందో ఈ మొత్తాన్నింటినీ, ఈ డబ్బులన్నింటినీ వారు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు గెలవడానికి ఒక్కొక్క నియోజకవర్గానికి 40 కోట్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐప్యాక్ టీమును పెట్టి ప్రతి నియోజకవర్గంలో విచ్చలవిడిగా ఖర్చు చేసింది. దీని మీద సిబిఐ, ఈడీ విచారణ జరిపించాల్సిందిగా మేము కోరుతున్నాం. ఒక్కొక్క నియోజకవర్గానికి 40 కోట్లంటే ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారో మీరు ఒకసారి ఊహించుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్ని వేల కోట్లు మన దగ్గర 1 కోటి రూపాయలు ఉంటేనే 1 లక్ష ఖర్చు పెట్టడానికి మనం 100 సార్లు ఆలోచిస్తామే. అలాంటి 175 నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి 40 కోట్లు ఐప్యాక్ టీము దగ్గరుండి ఖర్చు పెట్టి ర్యాలీ, ప్రతి చోట ర్యాలీ చేస్తే 3 లక్షలు, ఓటికి 2,000 నుంచి 5,000 రూపాయలు. అలాగే ఎవరైతే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో నాయకులు ఉంటారో వాళ్ళని కొనటానికి కానీ కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రభుత్వం ఈ మైనింగు మద్యం మీద సంపాదించిన మొత్తాన్ని ఒక మొత్తంలో ఒక 10% ప్రజల్ని మభ్యపెట్టి మళ్ళీ అధికారంలో రావడానికి ప్రయత్నించింది. ఈ వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
రాష్ట్ర భవిష్యత్తు ఏదైతే ఉందో ప్రజలందరూ నమ్మారో అది ఒక్క chandrababu నాయుడు గారి వల్లే సాధ్యమవుతుందని, దాన్ని ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని మరొక స్థాయిలో తీసుకెళ్లే విధంగా పాలన చేయాలని, ఆ విధంగా వారు చేసే పాలనలో వారు ఏదైతే మంచి చేయాలనుకుంటున్నారో రాష్ట్రానికి వారికి ఎప్పుడూ కూడా సమతా సైనికాలు అండగా ఉంటుంది. అలాగే రాష్ట్ర భవిష్యత్తే కాదు, ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా రాజ్యాంగం ఏమైపోతుందో, దేశ భవిష్యత్తు ఏమైపోతుందని కంగారు పడ్డారు. కానీ ఇప్పుడు మా ఉద్దేశం ప్రకారం ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఎన్డీఏ కూటమిలో అత్యంత కీలకంగా chandrababu గారు ఉన్నారు. ఎస్సీలకు కానీ మైనార్టీలకు కానీ సంబంధించిన వాళ్ళకు వ్యతిరేకమైన ఏ బిల్లు పెట్టినా కానీ ఆయన ఒప్పుకోడు, ఈ ప్రజలకు అండగా ఉంటాడని ఆయన అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆయన ఉంటాడని చెప్పేసి ఈ విధంగా పాలన కొనసాగించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
5 సంవత్సరాల వైకాపా పాలన మీద ప్రత్యేక విచారణ చేయాలని, విచారణ కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి ఆ శాఖకు దళితుడిని మంత్రిగా నియమించాలని అమరావతి బహుజన ఐకాస అధ్యక్షులు పోతుల బాలకోటయ్య నూతన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రాజధాని అమరావతి నిర్మాణం చేసి రక్షణ కల్పించాలని, అమరావతి రాజధాని అని దేశ ప్రజలకు చాటి చెప్పాలని నూతన ప్రభుత్వాన్ని కోరారు.
మాజీ ముఖ్యమంత్రి జగనే తన రాక్షస పాలన ద్వారా కనీవిని ఎరుగని విధంగా కూటమికి విజయం వరించేలా చేశారని బాలకోటయ్య అన్నారు. శుక్రవారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజలు, ఉద్యమకారులు అనుకున్న దానికంటే ఊహించని రీతిలో కూటమి అత్యధిక మెజారిటీతో గెలుపొందిందని, దేశంలో నాలుగో అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం పార్టీ అవతరించిందని, దీంతో కేంద్రంలో కూడా కీలక బాధ్యతలు చేపట్టే పరిస్థితి వచ్చిందని తెలిపారు. సీతమ్మ కన్నీరు పెడితే రావణలంక భస్మం అయిన విధంగా జగన్ కోట ప్రజల ఆగ్రహ జ్వాలలో కాలిపోయిందని, ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యమించిన ఉద్యమ శక్తులకు ఈ విజయం అంకితం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అమరావతి మహిళా రైతు నాయకులు కొమ్మినేని వరలక్ష్మి మాట్లాడుతూ ప్రజలు కోరుకున్న విధంగా రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చిందని, chandrababu నాయుడు పాలన ఏపీకి ఊరట కలిగిస్తుందని, రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు తీస్తుందని, అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
కాబట్టి ఇప్పుడు తక్షణం అమరావతినే చాలా దేదీప్యమానంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. రెండోది ఏంటంటే, ఇదిగోండి నేను ఇందాక చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో 36 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 33 అసెంబ్లీ నియోజకవర్గాలు కూటమి ప్రభుత్వానికి రావడానికి ప్రధానమైన కారణం మేము పిడికిడి ఆత్మగౌరవం కోసం అని చెప్పి we can't breathe, మాకు ఊపిరాటం లేని రాష్ట్ర వ్యాప్తంగా నేనే నా మిత్రులతో 13 జిల్లాలు పర్యటించాం, ఇలా సభలు పెట్టాం, అరిచి దళితుల్లో చైతన్యం నింపాం. నాకు ఎక్కడి నుంచో కందుకూరు నుంచి, జమ్మలమడుగు నుంచి, విశాఖపట్నం నుంచి మా దళిత సోదరులు కూటమి పార్టీని గెలిపించడం కోసం వైసీపీ పార్టీలో ఉన్న కార్యకర్తలు కూడా మారి ఓట్లేసి, ఎందుకంటే వీళ్ళ యొక్క ఆత్మను శాంతించడం కోసం ఇలా కష్టపడ్డాం. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు, పోరాట నాయకులకు తెలుసు. కాబట్టి ఇంత శ్రమించిన ఫలితంగానే ఒక మంచి విజయావకాశం వచ్చింది. తప్పనిసరిగా ఈ అన్ని అంశాలను కూడా chandrababu నాయుడు గారు దృష్టిలో పెట్టుకొని ఒక మంచి సుపరిపాలన అందిస్తారని చెప్పేసి అని, ముఖ్యంగా ఇందాక వరలక్ష్మి గారు చెప్పినట్టుగా అమరావతికి సంబంధించి ఇంకా వరలక్ష్మి గారు పాపం ఇంకా కవులే అడుగుతుంది, కవులు కాదు, అదొక మహానగరంగా నిర్మించాలి, కలలుగన్న రాజధాని. భాగ్యనగరం ఎవరన్నా చూసిన వాళ్ళు ఉంటే అర్థమవుతుంది రాజధాని అంటే ఏంటో. అక్కడ ఒక సందులో ఉన్న 2 బిల్డింగులు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కనిపించవు. వీళ్ళు మేయటమే సరిపోయింది. దాన్ని నేను చెప్పినట్టు ఎంత దుర్మార్గం అండి అసలు. మంత్రులు అనేవాళ్ళు 22 మంది ఎంపీలను పార్లమెంటుకి పంపించి ప్రత్యేక హోదా గుంజుకొస్తానన్న మా ఎంపీలు నూలు వీడియోలు చేస్తే కనీసం ముఖ్యమంత్రి గారు తప్పని చెప్పాలా? ఆ ఎంపీ నేను నీకు చూపిస్తా chandrababu నాయుడు గారు, నేను నీకు చూపిస్తా, నువ్వు ఎవరికి చూపించమంటే వాళ్ళకి చూపిస్తానని మాట్లాడితే ఏమిటి పరిపాలన? ఒక ఎమ్మెల్సీ అనంతబాబుని పక్కన కూర్చోబెట్టుకున్నావు, శిరోమండనాలు చేసిన ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చావు, మళ్ళీ ఎమ్మెల్యే పదవి ఇచ్చావు, ఏదాపావు? ఇది తప్పు అని అన్నావా? నాకేం తెలియదు, ఇది ఎలా జరిగిందన్నారు. నేను అనంతపురంలో ఎలాగనే మీటింగ్లో మాట్లాడుతుంటే సదాశివ దేవతలు పైన ఉంటారు, దీవిస్తారు, భయపడమాకండి అమ్మలారా, 151 సీట్లు ఉన్నాయని చెప్పి విర్రవీగుతున్న ఈ ప్రభుత్వానికి ఆ చివర ఒకటి కొట్టేయండి అని చెప్పేసి నేను పిలుపునిచ్చాను. బహుశా సదాశివ దేవతలు విని ఒకటి కాదులే బాలకోటగా 5 ఎత్తుకుపోతామని చెప్పి 5 ఎత్తుకుపోయి ఉంటారు.
tdp అధినేత chandrababu నాయుడు నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసేందుకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో tdp, janasena, బీజేపీ కూటమి 164 స్థానాలతో ప్రభంజనం సృష్టించారు. tdp 135 స్థానాలతో అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఈ నేపథ్యంలో chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం కోసం వేదిక, సమయం ఖరారు చేశారు. ఈ నెల 12వ తేదీన ఉదయం 11:27 chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గన్నవరం ఎయిర్పోర్టు సమీపంలోని కేసరపల్లి IT park వద్ద chandrababu నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించనున్నారు. tdp అగ్రనేతలు అచ్చెన్నాయుడు, టీడీ జనార్దన్ తదితరులు ప్రమాణ స్వీకార సభ స్థలాన్ని పరిశీలించారు. కాగా chandrababu నాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రధాని నరేంద్ర మోడీ, పలువురు ముఖ్యమంత్రులు వస్తుండటంతో భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. tdp నేతలు తొలుత మంగళగిరి ఎయిమ్స్ వద్ద స్థలాన్ని పరిశీలించినప్పటికీ అది అనువుగా లేకపోవడంతో గన్నవరం స్థలాన్ని ఖరారు చేశారు. తన ఓటమికి ప్రజలే కారణమంటూ నిందించడం న్యాయమా అంటున్న జగన్పై tdp నేత వర్ల రామయ్య ధ్వజమెత్తారు. ఏపీలో గత 5 సంవత్సరాలుగా సాగించిన అరాచక పాలనకు వైఎస్ఆర్సీపీ మూల్యం చెల్లించుకుంటుందని ఆరోపించారు. రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి సునామీ సృష్టించిందని ఆయన స్పష్టం చేశారు. tdp కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో tdp నేత వర్ల రామయ్య మాట్లాడుతూ కూటమి 164 స్థానాలతో ప్రభంజనం సృష్టించిందని అన్నారు. Why not 175 అంటూ విరవీగిన వైఎస్ఆర్సీపీ బొక్కబోర్లా పడిందని, మూడు పార్టీలు మూకుమ్మడిగా ఫ్యాన్ రెక్కలు విరక్కొట్టి పక్కన పడేశాయని అన్నారు. సింహం సింగిల్గా వస్తుందంటూ సవాళ్లు చేసిన జగన్కు ఆయన పార్టీకి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా గల్లంతు చేశారు. పేదల ముసుగేసుకున్న పెత్తందారి జగన్ను తరిమి కొట్టారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలుగుదేశం పార్టీ కూటమికి ఇచ్చిన ఈ ల్యాండ్ స్లైడ్ విక్టరీ కూడా మీకు మీ వాస్తవ స్థితికి మిమ్మల్ని తీసుకురాలేదు. ఇంకా ఊహాలోకాల్లోనే మీరు విహరిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అంటారండి, పాత్రికేయ సోదరులారా, నేను బటన్ నొక్కాను, అవ్వ అత్తలు నాకు ఓటేయలేదంటే బటన్ నొక్కితే ఓటేయాలా? నువ్వు చేసిన నేరాలు ఘోరాలు ఏమవుతాయి? వాళ్ళకి అర్థమవుతా? ఎవరికైతే మీరు బటన్ నొక్కారో ఆ బటన్ నొక్కిన అవ్వాతాతల ఇంటిలో వాళ్ళ బిడ్డలు ఉండరా? వారికి వాళ్ళ బిడ్డలు ఉండరా? వాళ్ళందరూ ఆలోచించరా?
బటన్ నొక్కటమే లక్ష్యంగా పెట్టుకున్న మీరు ఏ రకంగా మీరు చేసిన నేరాలు ఘోరాలు అందరి దృష్టిలో ఉండటం, వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా మాకొద్దు ఈ జగన్, ఈ జగన్ పరిపాలన మాకొద్దు అని ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు ఈ రోజున ఇటువంటి చాలా అవమానకరమైన ఓటమి మీకు దక్కిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎన్నికల్లో ఇంత ఘోర పరాజయం పాలైనా కూడా మీరు మీ తప్పుల మీద ఆత్మవిమర్శ చేసుకోకుండా ఇతరులు దానికి కారణం అని చెప్పాలనుకోవటం, అది మీరు ఏమంటారు దాన్ని, మీకు మీరే ఒక ఆత్మ మీ దీన్ని మీరు నిందించుకుంటున్నారు. ఆ మాట నాకు రావటం లేదు. ఇకనైనా అర్థం చేసుకోండి, మీ ఓటమికి మీరే కారకులు, మీ వ్యవహార శైలి కారణం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఆనాడు మీరు ముఖ్యమంత్రిగా ఉండగా స్థానిక ఎన్నికల వ్యవహారంలో ఏ రకంగా మీరు వ్యవహరించారు? ఆనాడు మాచర్లకు వెళ్ళిన బోండవమ బుద్ధ వెంకన్న మీద మీ వాళ్ళు ఐరన్ రాడ్తోటి, ఐరన్ పైపులతోటి దాడి చేసినప్పుడు ఏమైంది?
కాంగ్రెస్ ఇండియా కూటమి ఎన్ని కుట్రలు చేసినా ప్రజల మనసులో విషం నింపాలని చూసిన ప్రజలు ఎన్డీఏ పక్షాన నిలిచారని బీజేపీ అధికార ప్రతినిధి యామిని శర్మ అన్నారు. దేశంలో అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిందని తెలిపారు. ఎన్డీఏ అలయన్స్ కి ప్రజలు మద్దతు తెలిపారని తెలిపారు. వికసిత్ భారత్, వికసిత్ ఆంధ్రప్రదేశ్ ప్రధాని నరేంద్ర మోడీ యొక్క లక్ష్యమని చెప్పారు.
కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన నేపథ్యంలో విజయవాడ సీతారాంపురంలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయం వద్ద ఆ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ కటౌట్కు పాలాభిషేకం చేశారు. భారత మాతకి జై, జై మోడీ, జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తించారు. బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచారు. వికసిత్ భారత్, వికసిత్ ఆంధ్రప్రదేశ్ ప్రధాని నరేంద్ర మోడీ లక్ష్యమని పేర్కొన్నారు. బీజేపీ అధికార ప్రతినిధి యామిని శర్మ, పార్టీ నాయకులు బాజీ పైలా సోమినాయుడు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ తదితరులు ఈ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్డీఏ మళ్లీ అధికారంలోకి రావడంతో యావత్ భారతదేశం సంబరాలు జరుపుకుంటుందని అన్నారు. కాంగ్రెస్ ఇండియా అలయన్స్ ఎన్నో కుట్రలు పన్ని ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి వారి మనసులో విషం నింపాలని చూసినా కూడా నరేంద్ర మోడీ చేసిన సుపరిపాలనను ప్రజలు గుర్తించి మూడోసారి అధికారాన్ని కట్టబెట్టారన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ క్లీన్ స్వీప్ చేసిందని, రాష్ట్ర ప్రజలు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నామని చెప్పారు. దేశాన్ని కూడా మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబెడతామని పేర్కొన్నారు.
రాష్ట్రంలో 5 సంవత్సరాల నుంచి జరిగినటువంటి పాలనకి పెద్ద ఎత్తున చెంపపెట్టు సమాధానం ఇచ్చిన ప్రజలు ఈ రాష్ట్రము ఇప్పుడు కొద్ది కొద్దిగా ఊపిరి పీల్చుకుంటోంది. నరేంద్ర మోదీ గారు గతంలో చెప్పినట్టుగా వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత భారత్ అంటే దేశం కనుక అభివృద్ధి చెందాలంటే అందులో ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రం ఖచ్చితంగా అభివృద్ధి చెందాలి. అందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కలిసి పనిచేస్తాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు వారికి కావాల్సినటువంటి హక్కులని, సంక్షేమాన్ని, డెవలప్మెంట్కి కేంద్రం సహకరిస్తుందని చెప్పారు. అదే జరగబోతుంది రాబోయే 5 సంవత్సరాల్లో. ఈరోజు ఇక్కడ మనతో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. వారు అద్భుతమైన విజయాన్ని సాధించారు. భారతీయ జనతా పార్టీకి వచ్చినటువంటి 8 అసెంబ్లీ స్థానాలు, అలాగే 3 పార్లమెంట్ స్థానాలు బీజేపీ కార్యకర్తలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చింది, ఒక కొత్త ఊపిరినిచ్చినట్టుగా అయింది. ఈ రాష్ట్ర ప్రజలు కూడా మమ్మల్ని ఆదరించారు. మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కేంద్రానికి వచ్చేటప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఎన్నో కుతంత్రాలు చేసింది. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ప్రజలందరినీ భయభ్రాంతులు చేసింది. మేము అబ్కీ బార్ 400 పార్ అని భారతదేశాన్ని థర్డ్ గ్లోబల్ ఎకానమీకి చేయడం కోసం మరింత ఇంకా త్వరితగతంగా భారతదేశాన్ని అభివృద్ధి చేయాలని చెప్పని ప్రజల మద్దతు అడిగితే వారు దాన్ని కావాలని ఒక ఫేక్ ప్రాపగండా, ఫాల్స్ ప్రాపగండా, మోసపూరితమైన ప్రాపగండా చేసి ఎలాగైనా నిలవరించాలి ఎన్డీఏని అనుకున్నారు. కానీ ప్రజలు వారి మాయ మాటల్ని నమ్మలేదు, తిప్పికొట్టారు. ఎన్డీఏకి అలాగే మోదీ గారికి అత్యధిక మెజారిటీని ఇచ్చారు. ఇప్పుడు ఎన్డీఏ లీడర్ లాగా వారిని ఎన్నుకోవడం జరుగుతోంది. అలాగే మరికొన్ని రోజుల్లో కూడా భారత ప్రధానిలాగా మూడవసారి మళ్ళీ నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. గడిచిన 2 రోజుల్లో చూస్తే ప్రపంచ దేశాధినేతలందరూ కూడా నరేంద్ర మోదీ గారికి తమ అభినందన తెలుపుతున్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ప్రపంచం అంతా కూడా ఎదురు చూస్తూ ఉంది, ఎన్డీఏనే రావాలి, మోదీ గారే మళ్ళీ ప్రధాని కావాలి అని. సో ప్రపంచం పెట్టుకున్న ఆశలు భారతదేశం వైపు కూడా అవన్నీ నెరవేరాయి. మేమందరం సంతోషంగా ఉన్నాం. ఇది ఒక బాధ్యతలాగా తీసుకుంటూ ఉన్నాము. ప్రజలు మా పైన పెట్టినటువంటి బాధ్యతని మరింత ఇంకా బాధ్యతగా నిర్వర్తిస్తాము. అలాగే ఇంత గొప్ప విజయాన్ని అందించినటువంటి తెలుగుదేశం పార్టీకి, janasena పార్టీకి, chandrababu నాయుడు గారికి, pavankalyan గారికి, భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాయకత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఈనాడు రామోజీరావు అస్తమయం...వెంటిలేటర్‌పై చికిత్స పొందుతూనే తుది శ్వాస విడిచిన రామోజీరావు. రామోజీరావు అస్తమయంపై tdp అధినేత chandrababu నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి......అనుక్షణం ప్రజల మంచి కోసం, సమాజ హితం కోసం పనిచేశారంటూ వ్యాఖ్య. రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసిన కూటమి నేతలు. బీజేపీ పార్లమెంటరీ పార్టీ నేతగా మోడీని ఎన్నుకున్నట్లుగా లేఖలో ప్రస్తావించిన నేతలు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.